కాంగ్రెస్ పార్టీ అలాగే కేటీఆర్, బీఆర్ఎస్ కేటీఆర్ చేసినటువంటి కామెంట్స్ అగ్రెసివ్ పాలిటిక్సా లేకపోతే ప్రతి అంశాన్ని రాజకీయం చేయాలనేటువంటి ఒక కోణమా?
ఎస్.
గత 3-4 రోజులుగా బీజేపీలో కాంగ్రెస్ పార్టీ విలీనం, కాంగ్రెస్ పార్టీ బీజేపీలో బీఆర్ఎస్ విలీనం, లేదు కాంగ్రెస్ పార్టీలోనే బీఆర్ఎస్ విలీనం అనేటువంటి ఒక సందిగ్ధంలో ఎస్ బీఆర్ఎస్ సింగిల్గానే ఉంటుంది, మేము వ్యతిరేకం అనేటువంటి రీతిలో పోరాడుతుందా అనేటువంటి కొన్ని కామెంట్స్ ఎలా చూడాలి దీన్ని?
హలో,
ఎస్ కృష్ణారెడ్డి గారు వినిపిస్తుందా?
వినపడుతుందండి.
ఎస్ ఎస్ ప్లీజ్ చెప్పండి.
నా వాయిస్ ఉందా?
Yes yes please clear.
ముందుగా మీ Swatantra TV ప్రేక్షకులు, అలాగే ఈ చర్చా వేదికలో పాల్గొంటున్న వివిధ పార్టీల నాయకులకు, అలాగే విశ్లేషకులకు అందరికీ బీజేపీ తరపున, నా తరపున రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ రోజు జరుగుతున్న చర్చ అంతా కూడా మైండ్ గేమ్ ఆడుతున్నాడు revanth reddy గారు. యాక్చువల్గా revanth reddy గారు ప్రజా సమస్యలను పక్కదారి పెట్టిస్తున్నాడు. అసలు రుణమాఫీ విషయంలో తెలంగాణ రాష్ట్రంలో దిష్టి బొమ్మలు తగలబెడుతున్నారు, ధర్నాలు చేస్తున్నారు, రాస్తారోకోలు చేస్తున్నారు. అలాగే ఎమ్మెల్యేలను కానీ, ఎంపీలను కానీ, మినిస్టర్లను కానీ జిల్లాలకు, నియోజకవర్గాలకు రాలేని పరిస్థితులలో ఉంది. దాన్ని కప్పిపుచ్చుకోవడానికి revanth reddy గారు గతంలో కూడా అసెంబ్లీ ఎలక్షన్స్ కంటే ముందు కూడా తెలంగాణ ప్రజానికాన్ని ఎలా తప్పుదోవ పట్టించాడో, కవిత గారి అరెస్ట్ విషయంలో సిబిఐ ఆ రోజు ఎన్ఫోర్స్మెంట్ చేసిన దాన్ని అరెస్ట్ చేయకుండా ఉంటే, ఆమె ఏదో ఆధారాలు ఉన్నాయని ఇచ్చిన తర్వాత వాటిని క్రోడీకరించడానికి డిలే అవుతే అది బీజేపీ టిఆర్ఎస్ ఒకటే అయిపోయినాయని చెప్పేసి తెలంగాణ సమాజాన్ని నమ్మించి వారి పక్కకు తెలంగాణ సమాజాన్ని పూర్తిగా మలుచుకొని ప్రభుత్వానికి రావడం జరిగింది. అలాంటి కుటిలత్వాన్ని మరొకసారి ప్రజా సమస్యల నుంచి పక్కదారి పట్టించడానికి, అలాగే ఆయన క్యాబినెట్ నేను చూసినది కానీ ఇక్కడ ఉన్న విశ్లేషకులకు కూడా కొద్దిగా ఆలోచన చేయండి సార్, మీరు కూడా 9 నెలలు అయిపోతుంది, ఇంకో 3వ తారీఖు వస్తే ప్రభుత్వం ఏర్పడి పూర్తి స్థాయి క్యాబినెట్ లేదు, ఏ శాఖ మీద ఎవరి ఆధిపత్యం ఉందో తెలియట్లేదు. ఏదో ఎప్పటికప్పుడు ఒకదంపుడు ఉపన్యాసాలతోటి ప్రజలను తప్పుదోవ పట్టించేసి ఫస్ట్ revanth reddy గారు ఈ రుణమాఫీ విషయంలో పక్కదారి పట్టించడానికి ఫస్ట్ ఒక అస్త్రం ఎందుకున్నది ఏంది, హైడ్రా అనేది ఒకటి తీసుకొచ్చాడు, అక్రమ కట్టడాలని చెప్పేసి కూల్చేస్తున్నారు. అక్కడ కట్టిన వ్యక్తులు బాధ్యుల, అందులో ముందుగా అపార్ట్మెంట్లు ప్రీ బుకింగ్ చేసుకొని కొన్ని డబ్బులు అడ్వాన్సులు ఇచ్చిన వాళ్ళు నష్టపోవాలా, లేదంటే బిల్డర్ నష్టపోవాలా, లేదా అక్కడ ప్రభుత్వ భూమి ఉన్నది అది సెజ్ భూమి గవర్నమెంట్ భూమా, నాలా మీద కడుతున్నాడా లేదా చెరువులో కడుతున్నారా, అవన్నీ చూడకుండా పర్మిషన్ ఇచ్చిన అధికారుల మీద ఏమైనా చర్యలు తీసుకుంటున్నారా? అవన్నీ కాకుండా తెలంగాణలో ఇప్పటికీ కాంగ్రెస్ పార్టీకి రేవంత్ రెడ్డికి కొన్ని ఉన్న హిడెన్ ఎజెండాస్ ఇప్పటి వరకు బిల్డర్స్ నుంచి ఆయనకు దక్కాల్సిన లంచాలు దక్కట్లేదు. ఆయన మనుషులు ఎంత ఫోర్సు చేసినా ఏ ఒక్క బిల్డర్ కూడా అమ్ముడు పోక కట్టిన ప్రాజెక్టులు పూర్తి స్థాయిలో ఇదిగాక ప్రతి ఒక్క బిల్డర్ భయపడే విధంగా ఈ హైడ్రా అనేది తీసుకొచ్చి నాటకం ఎత్తుకున్నాడు. ఇది ప్రజలలో ఎక్కువ చర్చ కావట్లేదు. అయినా రుణమాఫీ విషయంలోనే మీడియా కూడా కాన్సన్ట్రేట్ చేస్తుంది. దీన్ని మళ్ళొకసారి పక్కకు తప్పియాలంటే ఏం చేశాడు, ఢిల్లీలో కూర్చొని టిఆర్ఎస్ బీజేపీలో మెర్జ్ అవుతుందని మళ్ళా ఒకటి పాతది అసెంబ్లీ కంటే ముందు తీసుకొచ్చిన నాటకాన్ని మళ్ళా ముందట వేశాడు. దీని మీద ఏమన్నా చర్చ అవుతుంది, డిబేట్ అవుతుంది, తెలంగాణ ప్రజలు మళ్ళీ నమ్ముతారు అని చెప్పేసి ఆ డ్రామాను తెలంగాణ సమాజం నమ్మలేదు. నమ్మకపోయేటప్పటికి మళ్ళీ ఏం చేశాడు, ఒకటి ఇంకొక ఏదన్నా ఒక సెంటిమెంట్ లాగా ఇష్యూని తీసుకురావాలని చెప్పాడు. ఈ యొక్క అసెంబ్లీ సెక్రటరేట్ ముందట రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టాలి.
అంటే ఇద్దరు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నట్టేనా, బీఆర్ఎస్ ఇటు కాంగ్రెస్ పార్టీ కూడా?
రాజీవ్ గాంధీ ఒక్క నిమిషం మురళీ గారు, నేను పూర్తి స్థాయిలో చెప్తాను. ఇప్పుడు revanth రెడ్డి గారు చేస్తుంది కానీ కాంగ్రెస్ నాయకులు కానీ రాజీవ్ గాంధీకి విలువ ఇస్తున్నారా, ఆయన ఇజ్జత్ తీస్తున్నారా, ఆయన పరువు తీస్తున్నారా? ఈ సమస్యని ఎందుకు ఇప్పుడు రాజీవ్ గాంధీ గారికి పేరు కానీ ఆయన దేశానికి చేసిన సేవలను కానీ గత ప్రభుత్వాలు గుర్తించే రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కానీ, రాజీవ్ దారాదరులు కానీ, రాజీవ్ ఆరోగ్యశ్రీ కానీ ఏవైతే పథకాలకు పేర్లు ఉన్నాయో వాటిని ఎప్పటి గత ప్రభుత్వాలు కంటిన్యూ చేసినాయి.
అవును.
ఇక మీరు కొత్తగా మళ్ళీ ఏదన్నా చేసి ఢిల్లీకి వెళ్ళి మీ ప్రభుత్వం ఏదన్నా నుండి కొత్త పథకం తీసుకొచ్చి ఏదన్నా దానికి పెట్టినా ఏదన్నా కొత్త ప్రాజెక్టు కట్టండి, దానికి రాజీవ్ గాంధీ పేరు పెట్టండి, మీ ప్రభుత్వంలో తప్పులేదు. ఆడ సెక్రటరియట్ ఉంది. తెలంగాణ సమాజంలో ప్రతి పార్టీ ఎమ్మెల్యే పోవాల్సింది, ప్రతి పార్టీలకు అతీతంగా సెక్రటరియట్ ఉద్యోగులు అనేది పనిచేయాల్సింది ఉంటుంది. ఆడ మీరు పెట్టాల్సిన రాజీవ్ గాంధీ గారికి విగ్రహం పెట్టాల్సిన అవసరమే లేదు. ఆయన విగ్రహం కాదు, ఫోటో కూడా పెట్టాల్సిన అవసరం లేదు సెక్రటరియట్ పరిధిలో. ఎందుకంటే అది ప్రజా సమస్యలకు బీజేపీ ఎమ్మెల్యేలు పోతారు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు పోతారు, ఎంఐఎం ఎమ్మెల్యేలు పోతారు, టిఆర్ఎస్ ఎమ్మెల్యేలు పోతారు. అక్కడ ఒక పార్టీకి సంబంధించిన దానిలాగా సెక్రటరియట్ ని చేస్తుంటే ఎంతవరకు సమంజసము? దీన్ని తెలంగాణ సమాజంలో అన్ని వర్గాలు ఉన్నాయి. మీకు మొన్న ఎన్ని ఓట్లు వచ్చినాయి, ఎన్ని అధిక ప్రతిపక్షాలకు వచ్చినాయి? తెలంగాణ సమాజంలో మీకు 40% వచ్చిందంటే 60% మీరు కాంగ్రెస్ తో ఒప్పుకోలేరు కదా. ఒప్పుకోలేనప్పుడు మీరు అక్కడ 100%కు సంబంధించిన సెక్రటరియట్ దగ్గర మీ 40% వచ్చిన వాళ్ళు ఎట్లా విగ్రహాన్ని పెడతారు? ఇది కరెక్ట్ అయిన సంబంధం కాదు. ఇష్యూను పక్కదారి పట్టించడానికి రుణమాఫీ విషయంలో ఏ ఒక్కరికి కాలేదని చెప్పి ప్రజలు పోట్లాడుతున్నారు, వాళ్ళని పక్కదారి పట్టించాలి. అలాగే మొన్న వారం 15 రోజుల కింద అకాల వర్షాలు వచ్చేసి చాలా జిల్లాలలో కొన్ని మండలాలలో పంట పూర్తిగా నష్టపోయింది. దాని మీద నష్టపరిహారం గురించి కానీ దాని మీద నివేదికలు కానీ ఎక్కడ ఏం జరిగిందో తెలుసుకోలేకుండా ఎంతసేపు revanth reddy గారిది ఈ ఆయన రాజకీయ చరిత్రనే అబద్ధాల చరిత్ర. ఆయన ఎప్పుడు కూడా మాటలతోటే నెట్టుకొస్తున్నాడు, మాటలతోటే గెలుపు. కానీ ఈ 15-20 సంవత్సరాలు ఆయన రాజకీయాల్లో ఉన్న దాంట్లో ఇక మల్కాజిగిరిలో కానీ పార్లమెంట్ పరిధిలో ఈ ఆయన 5 సంవత్సరాలు ఈ ప్రాజెక్ట్ తీసుకొచ్చి ఇది చేసిన చెప్పుకోవడానికి లేదు. కొడంగల్లో కూడా ఆయన 3 సార్లు, ఇది మూడోసారి ఎమ్మెల్యే అనుకుంటాను, ఆయన 3 సార్లు కొడంగల్లో ఏం చేశాడు, ఏం అభివృద్ధి చేశాడని చెప్పుకునే పరిస్థితి లేదు. ఎంతసేపు మాటలతోటి ప్రజలను రెచ్చగొట్టాలి, కార్యకర్తలను రెచ్చగొట్టాలి. ఎప్పుడైనా ఆయన నిధికి సమస్యను మీడియాను ఫోకస్ చేసే విధంగా, అడ్రస్ చేసే విధంగా ఆయన మాట చాతుర్యంతో నెట్టుకొస్తున్నాడు. కానీ అనవసరమైన విషయాన్ని Secretariat లో వాళ్ళే కాదు, మా బీజేపీ కూడా పూర్తి స్థాయిలో వ్యతిరేకిస్తుంది.
Right. Yes. Okay. Okay.
దాని మీద కూడా తెలంగాణ ఉద్యమం కంటే ఎక్కువ కూడా ఉద్యమం చేస్తాము. అనవసరంగా రాజీవ్ గాంధీ గారి ఇప్పటి వరకు ఏదైతే విలువ ఇచ్చారో అన్ని పార్టీలు, అన్ని ప్రజలు గౌరవించారో ఆ ఇజ్జత్ పోవద్దు అనుకుంటే ఇక్కడ విగ్రహం పెట్టవద్దు అనేది మా యొక్క డిమాండ్.
Okay. చూద్దాం కృష్ణారెడ్డి గారు, అంటే వారు చెప్తున్న మాట ఏంటంటే పార్టీ విధేయత కిందకి సంబంధించింది కాదు, మాజీ ప్రధాని కాబట్టి సో ఆ ఉద్దేశంతో మేము పెడదామనేటువంటి కోణంలో వారు ఏ విధమైనటువంటి సంస్కరణలు తీసుకొచ్చారో వాటన్నిటిని కూడా మళ్ళీ స్మరించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. తెలంగాణ అభివృద్ధిలో కానీ లేకపోతే ఇతరత్ర సోనియా గాంధీ తెలంగాణ ఇచ్చినందుకైనా సరే మనం కృతజ్ఞతతో చేయాల్సినటువంటి పని అనేటువంటి మాట అయితే కాంగ్రెస్ పార్టీ చెప్తోంది. మాట్లాడదాం దీని మీద. రైట్, ఇక.